M news కి స్వాగతం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు నష్టపోయారని, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీరాజు అన్నారు. పిఠాపురంలో భారతీయ జనతా పార్టీ శక్తి కేంద్రాలు మరియు శాసనసభ ఎన్నికల సన్నాహాల సమావేశం భారతీయ జనతా పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ బూరా కృష్ణంరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీరాజు హాజరయ్యారు. ముందుగా ఈ సమావేశంలో పలువురు ప్రముఖులు ప్రసంగించారు. ఈ సందర్భంగా భారతదేశంలో ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న అభివృద్ధిని, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని బుర్రా కృష్ణంరాజు కాశీరాజు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కాశీరాజు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రావూరి సుధా, వేటుకూరి సూర్యనారాయణరాజు, గండి కొండలరావు, బొర్రి మురళీధరరావు, బిళ్లకుర్తి రామేశ్వరరెడ్డి, పసుపులేటి సతీబాబు, దాట్ల సూర్యనారాయణరాజు, గంగరాజు, రవితేజ, దోనె అచ్యుతరామయ్య తదితరులు కలరు.
ఎలక్షన్ ఆఫీసు మేనేజ్మెంట్
క్షమాపణ తెలియజేస్తున్నా, ఎందుకంటే మీరు అందరూ కూడా 3 గంటల నుంచి వెయిట్. సారీ తుమ్మల పద్మ.
ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు ఉంటే ఆ వార్డులో
మన గండి కొండలరావు గారికి.
భారతీయ జనతా పార్టీ 175 నియోజకవర్గాలు 25 పార్లమెంట్లో ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ అని ఎలక్షన్లకి సంసిద్ధంగా మేము తయారు చేసుకున్నాం. అందులో భాగంగా ప్రతి అసెంబ్లీని స్వయంగా వచ్చి అంటే 5 క్లస్టర్లుగా విభజించాం. 175 అసెంబ్లీలు 25 పార్లమెంట్ని 5 క్లస్టర్లుగా విభజించాం. క్లస్టర్ 2కి నన్ను ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ క్లస్టర్ 2లో 35 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 35 నియోజకవర్గాల యొక్క ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ ఎలా ఉంది, వాళ్ళ పనితీరు, పని విభజన చేయడం కోసం, అదేవిధంగా రాబోయే రోజుల్లో 9, 10, 11 ఈ 3 రోజుల్లో కూడా పల్లెకు పోదామని చెప్పి కేంద్ర పార్టీ ఒక పిలిపించింది. ఈ పల్లెకు పోదంలో ప్రధానంగా ఆ గ్రామంలోకి వెళ్ళి ఒక 24 అవర్స్, ఒకే రోజు 24 అవర్స్ కానీ, 3 రోజుల్లో 3 8 24 అవర్స్ కానీ ఆ గ్రామంలో ఉండి ఆ గ్రామంలో భారతీయ జనతా పార్టీ చేసిన అభివృద్ధి, అన్ని సంక్షేమ పథకాలు ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నాయో వాళ్ళు కలవడం, అదేవిధంగా గ్రామాల్లో రోడ్లు కానీ కరెంటు కానీ ఏ విధమైన అభివృద్ధి చేసినా అవన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం, ఇంటింటికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు చేసిన లబ్ధి ప్రతి గ్రామంలో కూడా ప్రతి భారతీయుడు కూడా లబ్ధి పొందారు కోవిడ్ వ్యాక్సిన్ రూపంలో. అదేవిధంగా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పేరుతో ఇంటికి ఉచితంగా 5 కేజీలు రైస్ ఇస్తున్నాం.
కొన్ని గ్రామాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ళు వచ్చినాయి. అదే గ్రామాల్లో ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు వచ్చినాయి. దానికి ఉచితంగా కరెంట్ వచ్చింది సౌభాగ్య అని చెప్పి పేరుతో. ఇలాగ అన్ని పథకాలు, కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో రైతులకి 6,000 రూపాయలు క్రమం తప్పకుండా 3 విడతలుగా వేస్తున్నాం. ఈ అన్ని విషయాలు ప్రజలతో చర్చించి ఆ లబ్ధిదారులను కలిసి మోడీ గారికి కేంద్రంలో మరొకసారి, ఆంధ్రాలో ఒకసారి అవకాశం అని చెప్పి ప్రతి బీజేపీ కార్యకర్త 24 గంటల గ్రామానికి వెళ్ళే కార్యక్రమం ఇది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ వెళ్ళినప్పుడే భారతీయ జనతా పార్టీ చేసిన అభివృద్ధి చెబుతూనే జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి పాలన, అరాచక పాలన గురించి కూడా ప్రజలకు తెలియజేయడం. ఆయన సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చాక దశల వారీ మద్య నిషేధం అని చెప్పాడు. దశల వారీ మద్య నిషేధం అంటే ముందు షాపుల సంఖ్య తగ్గించి తర్వాత స్టార్ హోటల్లో మాత్రమే లభ్యమైనట్టు చేస్తున్నారు. కానీ ఆయన తాగుబోతుల్ని ఎవరైతే మద్యం సేవిస్తారో వాళ్ళందరినీ నిర్మూలించి పథకం ఒకటి పెట్టాడు. అదేంటంటే ఒక బాత్రూము క్లీన్ చేయడానికి యాసిడ్ వాడితే ఎంత క్లీన్గా మరకలు పోయి క్లీన్ అవుతుందో, అలాగే స్పిరిట్ ఏ విధమైన నాణ్యత లేని స్పిరిట్ లాంటి మద్యం ఇచ్చి ప్రజల ప్రాణాలు దశల వారీగా హరించేస్తున్నాడు. అంటే ఆయన ఉద్దేశం మాట తప్పను మడమ తెప్పడనే ఉద్దేశంతో మద్యపానం నిషేధిస్తా అన్నాడు. అలాంటిది ఎవరైతే మద్యం సేవిస్తున్నారో వాళ్ళనే నిర్మూలించేస్తే ఎవరు మద్యం తాగరు కాబట్టి నిషేధించవచ్చని ఆయన ఉద్దేశం. అలాంటి మంచి పథకాలు తెచ్చి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలని చెప్పి మేము సిద్ధం ఆయన దింపడానికి అని చెప్పి మేము పల్లికి పోదామనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.